హీరోయిన్ రాధిక ఆప్టే ఈవిడ గురించి చెప్పాలి అంటే మనకు ముఖ్యంగా గుర్తుకొచ్చే సినిమా ఏది అంటే మన తెలుగులో అయితే లెజెండ్ సినిమా గుర్తుకొస్తుంది. ఆ సినిమాతోనే మంచి పేరు సంపాదించింది. ఇంకా ఆ తర్వాత తీసుకుంటే ఈవిడ నటించినటువంటి సినిమాలు తెలుగులో అయితే ధోని, రక్త చరిత్ర, సింహం, ఇలా తిప్పి తిప్పి కొడితే ఒక ఐదారు సినిమాల్లో కూడా లేదు. ఈవిడ సైడ్ క్యారెక్టర్ కూడా పనికిరాదనమాట. ఎందుకంటే ఫేసులో అందచందాల పెద్దగా ఉండవు, బాడీనా అది కూడా ఏం పెద్దగా ఉండదు. ఆ నటన, ఆ యాక్టింగ్ అనేది ఏదో కొద్దిగా అలా వచ్చు, కొద్దిగానే మన తెలుగు వాళ్ళతో పోల్చుకుంటే. ఈవిడ కంటే బాగా తెలుగులో చాలామంది నటించగలరు. కాకపోతే గతంలో ఒకసారి ఈవిడ ఒక మాట అన్నది, కబాలి సినిమా సందర్భంగా, నేను ఒక టాలీవుడ్కు సంబంధించి ఒక సినిమాలో షూటింగ్ చేసేటప్పుడు ఒక బడా హీరో నాతో మిస్బిహేవ్ చేశాడు, నేను చంప పగలగొట్టాను అని చెప్పేసి టాలీవుడ్ మీదే దుమ్మెత్తిపోసింది. ఎంత దారుణం ఇది! ముఖ్యంగా ఇటువంటి దారుణాలకు సహాయం చేస్తున్నది ఎవరు అంటే తెలుగుకు సంబంధించిన సినిమా నిర్మాతలు, దర్శకులే. ఇందులో ఎటువంటి డౌటు లేదు. నిర్మాతల కంటే ముఖ్యంగా దర్శకులు. మీకు నేను చాలాసార్లు చెప్పాను, ఈ వీడియోలో మళ్ళీ చెప్తున్నాను. దర్శకులు ఎదురు చూస్తున్నారన్నమాట, ఏ నిర్మాత దొరుకుతాడా, అతని ఆస్తి మొత్తం అమ్మిచ్చేయాలి, అంతేకాకుండా అతనికి ఏమైనా ఇల్లు, కారు, బైకు, ఉంగరాలు, ఒంటి మీద ఏమైనా పట్టు వస్త్రాలు ఉంటే కూడా అమ్మించేయాలి. సింపుల్గా ఆ నిర్మాత అనేవాడు ఒక కాటన్ షర్ట్ వేసుకొని రోడ్డు మీద తిరగాలి. అది ఏదైనా ఒక రెండు వేల రూపాయలు అద్దె ఇంట్లో ఉంటూ ఆ స్టేజ్కి కొంపలు ముంచేస్తున్నారు నిర్మాతలది ఈ దర్శకులు. దర్శకులకు ఆల్రెడీ తెలుసు వాళ్ళ యోగ్యత ఏమిటి, వాళ్ళ స్టామినా ఏమిటి, ఏ సినిమాకి ఎంత బడ్జెట్ పెడితే డబ్బులు వస్తాయి, ఇవన్నీ ఖచ్చితంగా తెలుసు. ఇందులో ఎటువంటి సందేహము లేదు, ఏమి సందేహం లేదన్నమాట. వాళ్ళకు తెలుసు ఇంత బడ్జెట్ పెడితేనే రీకవర్ అవుతుంది, లేకపోతే రీకవర్ అవ్వదు. అన్నీ తెలిసి కూడా నిర్మాతలని పాపం గుండు కొట్టించేస్తున్నారు. ఆ గుండు కొట్టించాక కూడా ఆ వెంట్రుకలు కూడా నిర్మాతకి ఇవ్వడం లేదు, అది కూడా వీళ్ళే అమ్ముకుంటున్నారు. ఇంకా అది కాకోకుండా ఈ డిపార్ట్మెంట్లు చాలా ఉన్నాయిలేండి నిర్మాతని దోచుకునే డిపార్ట్మెంట్లు. ఈ గ్రాఫిక్స్ అంట, విఎఫ్ఎక్స్ అంటే ఇదంతా దర్శకులకు తెలిసే జరుగుతుంది. సినిమాలో ఒక్క రూపాయి ఎక్కడ వేస్ట్ అవుతుంది అన్నది క్లియర్గా, క్లారిటీగా దర్శకునికి తెలుసు. ఎందుకంటే అన్ని విభాగాలలో వేలు పెట్టగలిగిన ఏకైక వ్యక్తి దర్శకుడు మాత్రమే, వేరే ఎవ్వరికీ అవకాశం ఉండదు.
నేను ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు ఉదాహరణకు ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నాడు, వేరే విషయాలలో వెళ్ళి ఏలు పెట్టలేడు, నీ పని నువ్వు చూసుకో అంటాడు వేరే వాళ్ళు. ఇప్పుడు ఫైట్ మాస్టర్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు ఫైట్ అలా చెయ్యి ఇలా చెయ్యి అంటే నీ బ్యాక్గ్రౌండ్ ఏదో నువ్వు చేసుకోపో అంటాడు. సేమ్ అదే విధంగానే ఏ విషయం తీసుకున్నా ఒక్క దర్శకుడు మాత్రం ప్రతి దాంట్లోనూ వేలు పెట్టగలడు. క్లియర్గా తెలుసు దర్శకులకి ఇంతే డబ్బులు వసూలవుతాయి, మిగిలిండేదంతా నిర్మాతకు పోతుంది. ఓటీటీ వాళ్ళు కూడా అందాజు ఈ రేటుకే కొనొచ్చు, మిగిలిండే డబ్బులు వసూలు కాదు, ఇవన్నీ తెలుసు వాళ్ళకి. అటువంటి పనికి మాలిన దర్శకులు కొంతమంది ఇటువంటి వేరే రాష్ట్రానికి సంబంధించిన ఈ పొగురు పట్టిన వాళ్ళకి అవకాశాలు ఇస్తున్నారు. ఉదాహరణకి ఆ పొగురు పట్టిన జాబితాలో ముఖ్యంగా చెప్పాలి అంటే మన రామ్ గోపాల్ వర్మ ఉంటాడు. ఈ రామ్ గోపాల్ వర్మ అంటే అతన్ని ఎవరూ పెద్దగా పట్టించుకోరు, ఎందుకంటే అతను నేను ఎప్పుడు బాంబాయిలోనే ఉంటాను అంటాడు. సరే, ఆ విషయం పక్కన పెట్టేద్దాం. ఇన్ని డైలాగులు కొట్టినటువంటి ఈ రాధికా ఆప్టే చూడండి, టాలీవుడ్లో ఒక బడా హీరో నన్ను ఇబ్బంది పెట్టాడు, మిస్బిహేవ్ చేశాడు, నేను చెంప పగలగొట్టాను, ఇన్ని అరికథలు పిట్టకథలు చెప్పేటువంటి ఈవిడ కబాలి సినిమాలో మాత్రం ఈవిడికేం అటువంటి సందర్భాలే ఎదురుకాలేదంట. నాకు ఆశ్చర్యం వేసింది, ఏమిటి ఈ మాటలు అని. నేను ఒకసారి చెక్ చేస్తే ఈవిడ పుట్టి పెరిగిండేది తమిళనాడులో, ఈవిడ పెళ్లి చేసుకొని ఉండేది ఇప్పుడు ముంబైలో. అంటే వీళ్ళకి ఏమాత్రమూ ఫీలింగ్ లేదు టాలీవుడ్ మీద. పోనీ అంత ఈవిడికి ఇబ్బంది జరిగింటే, అంత బాధ జరిగింటే ఆ బడా హీరో ఎవరో చెప్పొచ్చు కదా, చెప్పదే. ఎందుకంటే అది జరిగిందో లేదో కూడా ఎవరికి తెలియదు కాబట్టి ఆ బడా హీరో పేరు చెప్పదు. అయినా ఈవిడనే అదేదో మిస్బిహేవ్ చేసి ఈవిడని కౌగిలించుకొని ముద్దులు పెట్టాలనుకున్నాడో ఏమిటో ఆ బడా హీరో ఎవరో, ఇంతకీ ఆ కుర్ర హీరో ఎవరో, ఆ కుతూహలం ఉన్నటువంటి హీరో ఎవరో ఇంతకీ అది బయటికి చెప్పదు. తిప్పి తిప్పి కొడితే ఈవిడ నటించిండేది ఐదారు సినిమాలు మాత్రమే. నేను ఎందుకు పదే పదే ఈ మాట చెప్తున్నాను అంటే, తెలుగులో చాలామంది చాలామంది ఒకరు కాదు ఇద్దరు కాదు చాలామంది పాపం యాక్టింగ్ స్కిల్స్ ఉంటాయి, హీరోయిన్కి సంబంధించిన ముఖం ఉంటుంది, వాళ్ళ ముఖ కవలికలు కూడా బాగానే ఉంటాయి, వాళ్ళ ఆహార్యం ఆహాభావాలు అన్నీ బాగానే ఉంటాయి. అటువంటి వాళ్ళకి ఎందుకు అవకాశం ఇవ్వట్లేదు అంటే, చెప్పాను కదా, ఈ దర్శకులు ఈ దర్శకులే కావాలనే ఉద్దేశంగానే వీళ్ళ పబ్బం గడుపుకోవడానికి అని కూడా మనం మాట్లాడుకోవచ్చు. ఈ మధ్యకాలంలో నాకెందుకో దర్శకులు అంటే ఒక రాక్షసుల్లాగా నీచుల్లాగా కనపడుతున్నారు.
నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, చూడండి, ఈ మధ్యకాలంలో నైంటీ పర్సెంట్ సినిమాలు లేదా నైంటీ ఫైవ్ తీసుకోండి, నైంటీ నైన్ తీసుకోండి, తప్పులేదు, తొంభై తొమ్మిది శాతం సినిమాలు కేవలం బడ్జెట్ ఫెయిల్యూర్ వల్లనే ఫెయిల్ అవుతున్నాయి. వాస్తవంగా ఒక హీరోకి పోయిన సినిమాలో ఇరవై కోట్లు వసూళ్ళు వచ్చాయి అనుకుందాం. ఈ నెక్స్ట్ సినిమాలో ఇరవై రెండు కోట్లు వసూళ్ళు వచ్చాయంటే ఆ సినిమా హిట్టే కదా. ఇరవై కోట్లకు పైన వచ్చింది కదా. కానీ నలభై కోట్ల పెట్టుబడి పెట్టించింటాడు దర్శకుడు, సినిమా హిట్. కానీ నిర్మాత ఇల్లు అమ్ముకున్నాడు. అదేదో మెడికల్ లాంగ్వేజ్లో ఉంటుంది, ఆపరేషన్ సక్సెస్, పేషెంట్ చచ్చిపోయారు. సేమ్ అలాగే చేస్తున్నారు. ఏ చోటా మోటా దర్శకులు కూడా వాళ్ళ పేర్లు చెప్తే వాళ్ళు బాధపడతారు. ఒక సినిమా హిట్ అయింది, హ్యాపీ. నీ సినిమా హిట్ అయినప్పుడు ఎంత వసూలు చేసింది? ముప్పై కోట్ల, నలభై కోట్ల. నెక్స్ట్ సినిమాకు నువ్వు ఎనభై కోట్లు పెట్టుబడి పెడితే అది రికవర్ అవుతుందా? ప్రతి దర్శకునికి తెలుసు. ఇటువంటి పనికిమాలిన దర్శకులు టాలీవుడ్ మీద చెడ్డ పేరు తెచ్చేటువంటి, టాలీవుడ్ని దుమ్మెత్తి పోసేటువంటి ఇటువంటి రాధిక ఆప్టేలు, ఇంకొక ఆప్టేలు ఎవరెవరు ఈ పనికిమాలిన వాళ్ళని తేకండి. అంతగా మీకు క్యారెక్టర్కి డిమాండ్ చేసినా, సిచ్యువేషన్కి డిమాండ్ చేసినా, మీరు పాన్ ఇండియా సినిమా తీస్తున్నారు అనిపించినా, పాన్ ఇండియా సినిమా కాబట్టి పలానా రాష్ట్రం వాళ్ళు, తమిళనాడు వాళ్ళు ఒకరిని, కేరళ వాళ్ళు ఒకరిని, ఇంకా అదేది హిందీ వాళ్ళను ఒకరిని, కన్నడ వాళ్ళను ఒకరిని ఇరికించాలి అనిపించినా కొంచెం మంచి వాళ్ళనన్నా తెచ్చేయండి. ఇటువంటి వాళ్ళని తెచ్చి తెలుగు ఇండస్ట్రీ పరువు ఎందుకు తీస్తున్నారు? ఇది చాలా దారుణమైన విషయం మిత్రులారా. ఈ విషయం కనుక నిర్మాతలు మార్చుకోకపోతే తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అనేది ఉండదు. ఒకవేళ ఉన్న ప్రతి నిర్మాత రోడ్డు మీద చెప్పులు కూడా లేకోకుండా తిరుగుతాడు.